సంక్రాంతి పిండి వంటల్లో భాగంగా గోధుమ పిండి gavvalu చూపిస్తానండి. దీనికోసము 2 కప్పుల నిండుగా గోధుమ పిండి వేసుకున్నాను. అలాగే పావు కప్పు వరకు ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ ఉంటుంది కదా, అది వేసుకుని చిటికెడు సాల్ట్ వేసుకొని ఒక 2 స్పూన్ల వరకు వేడిగా ఉన్న నూనె కానీ నెయ్యి కానీ వేసుకోండి. ఒక 2 స్పూన్ల వరకు వేసుకొని సరిపోతుంది. ఇప్పుడు పిండికి బాగా నెయ్యి పట్టే విధంగా బాగా కలిపేసుకోండి. ఇలా పట్టుకుంటే ముద్దలాగా రావాలి. ఇప్పుడు ఇందులోకి తగినంత నీళ్లు వేసుకుంటూ మనకి చపాతీ పిండికి ఏ విధంగా కలుపుకుంటాము పిండిని బాగా మెత్తగా కలిపేసుకోండి. మూత పెట్టేసి ఒక అరగంట పాటు పిండిని నానబెట్టుకోండి. ఒక అరగంట తర్వాత ఇలాగా ఒక 2 నిమిషాల పాటు మరల పిండిని బాగా కలిపేసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు గవ్వల పీటకి ఆయిల్ అప్లై చేసుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ప్రెస్ చేసుకోండి. మనకి గవ్వల షేప్ వస్తుంది. లేదంటే మీ దగ్గర ఇలాగ మనకి డీప్ ఫ్రై చేసుకునే గెరెట్లు ఉంటాయి కదా, వాటితో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు తయారు చేసుకున్న ఈ గవ్వలని బ్యాచెస్ వైజ్గా ఇలాగా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని నిదానంగా వేయించుకోవాలండి. వేయడానికి కూడా బాగా టైం పడుతుంది. మనకి ఆయిల్ నురగ బాగా తగ్గిందంటే కరెక్ట్గా వేగినట్లు. ఇప్పుడు వీటిని ఇలాగా గరిటెలోకి తీసేసుకుని ఒక గిన్నెలోకి వేసుకోండి. ఇప్పుడు పాకం కోసం మనం తీసుకున్న 2 కప్పులకి ఒక కప్పు నిండుగా బెల్లం తరుగు వేసుకోండి. ఒక్క పావు కప్పు వరకు నీళ్లు వేసుకోండి. ఇప్పుడు బెల్లం మొత్తం బాగా కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం యాలకుల పొడి వేసుకోండి. ఇక్కడ నేను మీకు పాకం చూపిస్తాను చూడండి. మనకి తీగ పాకం అంటాం కదండి, పట్టుకుంటే వేళ్ళ మధ్య జిగురుగా ఉంటుంది. తీగ చూడండి లైట్గా ఒక తీగలాగా వచ్చి రానట్లుగా ఉంటుంది కదా, ఆ పాకం వస్తే సరిపోతుంది. ఇమీడియట్గా స్టవ్ ఆఫ్ చేసి ఫ్రై చేసుకుని గవ్వలన్నింటిని బాగా కలిపేసుకొని కొంచెం చల్లారేదాకా వెయిట్ చేయండి. మీకు పొడి పొడిగా వస్తే ట్రై చేయండి ఫ్రెండ్స్.